సో మొన్న ఒక 2 డేస్ బ్యాక్ వర్కౌట్ అయిపోయిన తర్వాత, సో నేను Herbalife రీబిల్డ్ షేక్ తాగుతున్నా, ప్రోటీన్ షేక్. సో అయితే పక్కన వ్యక్తి అడిగాడు, సో ఏంటి ఇది ప్రోటీన్ షేక్ తాగుతున్నారా అని. అవునండి అన్న. సో ఏం ప్రోటీన్ అని అడిగితే, నేను Herbalife దాన్ని ఇట్లా ప్రోటీన్ షేక్ అని అంటే, అమ్మో Herbalife ప్రొడక్ట్స్ వాడకూడదు బాబు, అవి వాడటం వల్ల కిడ్నీలు పోతాయి, లివర్ పాడైపోతుంది అని చెప్పి అన్నాడు. అయ్యో అవునా, నేను కూడా షాక్ అయ్యి, అయ్యో అవునా అండి, మీకు ఏమన్నా ప్రాబ్లం అయిందా అని అంటే, లేదు లేదు అన్నాడు. మీరు ఎప్పుడైనా తాగారా అన్న, లేదన్నాడు. సో మీ ఫ్రెండ్స్ కానీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా యూజ్ చేశారని అంటే లేదన్నాడు. ఓకే, సో ఎట్లా సార్ మరి ఇది వాడకూడదు అని అంటే మీరు డాక్టరా అని అడిగాను. కాదు అన్నాడు. సో సరే ఎట్లా సార్ మరి ఇది వాడకూడదు అని ఎవరు చెప్పారని అంటే, అందరూ అనుకుంటూ ఉంటారు కదా అలాంటి ప్రొడక్ట్స్ ఏం వాడకూడదు అని అంటే, ఓకే. సో నేను 16 సంవత్సరాల నుంచి సో Herbalife షేక్ తాగుతాను. ఇది మన ఇండియాకి లాంచ్ అయిన దగ్గర నుంచి సో Herbalife రీబిల్డ్ షేక్ తాగుతూనే ఉన్నాను. సో నాకైతే ఏం ప్రాబ్లం లేదు, ఇంకా అంతకన్నా బెటర్గా అయింది ప్రీవియస్ కన్నా కూడా, ఇప్పుడు ఇంకా బెటర్గా ఉన్నాను. సో నాకైతే చాలా బాగా ఉంది అని చెప్పారండి. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఎవరో ఏదో చెప్పారనో మంచి బెనిఫిట్లు వచ్చేదాన్ని మనం పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం. Best nutrition company in the world. ప్రపంచంలో ఏది మంచి nutrition అనేది ఒకసారి గూగుల్ చేసి చూడండి. సో ఏది వస్తే అది వాడుకోండి అని చెప్పాను. ఆబ్వియస్లీ Herbalife వస్తుంది. సో కట్ చేస్తే సో జిమ్ అయిపోయింది, వెళ్తూ ఉన్నాం. మా జిమ్ ఆపోజిట్లో చికెన్ పకోడీ బండి ఉంటుంది, రోడ్ సైడ్ బండి. సో అక్కడ చక్కగా చికెన్ పకోడీ తింటున్నాడు ఆయన. సో నాకు చెప్పిన అతనే ఉన్నా, సో ఆల్మోస్ట్ అసలు 100 నుంచి 120 kgs ఉంటాడు వెయిట్. ఆయన ఏమన్నా చికెన్ పకోడీ రోడ్ సైడ్ తింటున్నాడు. ప్రపంచంలో బెస్ట్ nutrition ఏదైతే ఉందో అది తాగితే ప్రాబ్లం అవుతుందని నాకు చెప్తున్నాడు. అది నేను 16 ఏళ్ళ నుంచి నేను తాగుతూ ఉన్న వ్యక్తిగా నాకు చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, సో జనరల్గా బయట అందరు ఇలానే ఉన్నారు కదా, సో బయట చేసే తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తూ ఉంటారు. సో బెస్ట్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో సో దాన్ని యూజ్ చేద్దాం అనుకున్నప్పుడే సో ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే బిగినర్ అయ్యి ఉంటే కనుక, షేక్ తాగి ఒక 2 రోజులు 3 రోజులు 1 వీక్ 10 డేస్ అయ్యే వ్యక్తి అయితే కనుక, సో అమ్మ పెద్ద ఆయన చెప్తున్నాడు కదా నిజమే అయ్యి ఉంటుంది అని కనుక సో గివప్ ఇచ్చేస్తే సో తనకి రావాల్సిన ఎండ్ రిజల్ట్ పాడైపోతుంది. ఆయన ఏమన్నా చక్కగా బయటికి వెళ్ళి పిచ్చి ఆయిల్తో చేసిన చికెన్ పకోడీ తినొచ్చు, బెస్ట్ nutrition యూజ్ చేయకూడదు. సో ఇది ఎక్కడ లాజికో మరి నాకైతే తెలియదు. అలా ఎవరైనా చెప్పినప్పుడు నాకు కామెడీగా ఉంటుంది, నవ్వు వస్తూ ఉంటుంది.